హలో అండి రైతు సోదరులు నమస్తే. ఈరోజు మన షాప్లో మనకు వరి పొలంలో గంటకు ప్లస్ పచ్చదనానికి, తెగుళ్ళకు, అలాగే పురుగులకు మంచి మందులు వచ్చాయండి. అది ఆల్రెడీ మీకు ఈ మందుల గురించి నేను ఆల్రెడీ మీకు చెప్పానండి. ఇది ఏంటంటే మనకు boom blast plus boom జెనికా అండి. ఈ బూమ్ బ్లాస్ట్ అనేది మనకి ఏంటంటే ఇది ఇదివరకు నేను చెప్పాను. ఇది మొయ్యి పురుగు పచ్చదనానికి, మొయ్యి పురుగు ప్లస్ సన్నపురుగు, దొడ్డు ఏ పురుగు అవుతాయండి. మనకు వరి పొలంలో ఇది పురుగు మనకు ఎకరానికి చూసుకుంటే లీటర్ రెండు ఎకరాల వరకు వస్తుందండి. అదేవిధంగా చల్లుకుంటే ఎకరన్నర వరకు చల్లుకోవచ్చండి. ఇది మనకు ఈ బూమ్ జెనిక వచ్చేసి ఇది గంటకు పచ్చదనానికి, పెరుగుదలకు, దుబ్బకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఈ బూమ్ జెనిక ప్లస్ ఈ బూమ్ బ్లాస్ట్ మనకు కొట్టుకు స్ప్రే చేసుకుంటున్నాం రెండు ఎకరాల లీటర్ పడుతుందండి. ఇది లీటరు, ఈ బూమ్ బ్లాస్ట్ లీటరు, బూమ్ జెనిక లీటరు. ఈ డబ్బాకి యాభై ఎంఎల్ వేసుకోవాలండి. ఈ బూమ్ బ్లాస్ట్ కూడా డబ్బాకి యాభై ఎంఎల్ వేసుకోవాలి. బూమ్ జెనిక కూడా డబ్బాకి యాభై ఎంఎల్ వేసుకోవాలి. ఇలా మనకు యాభై ఎంఎల్ వేసుకుని కొట్టడం వల్ల మనకు సన్న పురుగు, దొడ్డు పురుగు ప్లస్ పచ్చదనం, గంట దుబ్బకు, తెగుళ్ళకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి ఈ బూమ్ బ్లాస్ట్ను బూమ్ జెనిక. ఈ బూమ్ జెనికలు వచ్చేసి మనకు ఇదివరకు చెప్పాను దీంట్లో ఏమేమి కలుస్తాయని potassium humate, cytokinins, auxins, zinc, hydrogen proteins, అక్విషన్స్ total hundred percent కలుస్తాయండి. ఇది పూర్తిగా చూసుకుంటే ఇది మైక్రోబ మైక్రోబియల్ బయాలజికల్ న్యూట్రియంట్స్ అండి. ఈ బూమ్ బూమ్ బ్లాస్ట్లో ఏంటంటే మనకు soya extract thirty percent, fillers and carriers seventy percent, total hundred percent కలుగుతుందండి. ఈ బూమ్ బ్లాస్ట్ అనేది ఏంటంటే మనకు ఇది వాడినాక రెండు మూడు రోజుల్లో దీని రిజల్ట్ బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి మన వరి పొలం పైన. ఇది చూసుకుంటే మనకు డబ్బాకి వచ్చేసి యాభై ఎంఎల్ వేసుకోవాలండి. బూమ్ జెన్కి కూడా యాభై ఎంఎల్ వేసుకోవాలి. ఈ బూమ్ బ్లాస్ట్ కూడా యాభై ఎంఎల్ వేసుకుని కొట్టుకోవడం వల్ల మనకు వరిలో ఉన్న సన్న పురుగు, దొడ్డు పురుగు ప్లస్ అదేవిధంగా పిల్లికలకు మనకు గంట రావడానికి బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఈ బూమ్ జెనిక కానీ ఈ బూమ్ బ్లాస్ట్ కానీ కావాల్సిన రైతులు మా షాప్లో సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మీరు నేరుగా సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు అండి. మీరు ఒక పది బాటిల్లు బూమ్ జెనిక కానీ పది బల పది బాటిల్ బూమ్ బ్లాస్ట్ కానీ తీసుకుంటే మేము పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదండి. ఈ మిగతా జిల్లాల వరకు వచ్చే వరకు కార్గో ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము తెలంగాణ మొత్తం సప్లై చేయగలుగుతామండి. ఇవి కావాల్సిన మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఇవి అయితే మనకు వరి పొలంలో బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. చాలా మంది రైతులు తెప్పిమంటే మళ్ళీ తెప్పించాము. ఈ బూమ్ బ్లాస్ట్ మన షాప్లో కొత్త స్టాక్ వచ్చిందండి. రైతులందరూ గమనించాలని నేను కోరుతున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.